అందరికి దండాలు. T ten ఎక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మునుబెట్టి చెప్తది. Modi పథకంలా తొండి లెక్కలు దొంగ వ్యవహారాలు సాగుతున్నాయనే మొత్తం పథకం పథకాన్ని లేపేసింది కదా సుప్రీంకోర్టు. అగో గదే పథకంలో ఇంకో పార్టీ కూడా బాగానే కమాయించిందంట. అరే మళ్ళీ ఏమైంది రాజక్క అంటారా? పశ్చిమ బెంగాల్లా mamata banerjee ఏలుతున్నది. టీఎంసీ కూడా బీజేపీ కథలే పడ్డది. బెంగాల్ రాష్ట్రంలో ఉన్న చిన్న పెద్ద కంపెనీలను బ్లాక్ మెయిల్ చేసిండ్రు. బలవంతంగా పార్టీకి విరాళాలు తీసుకున్నారు టీఎంసీ పార్టీలు. Modi సర్కార్ తెచ్చిన ఎన్నికల బాండ్ల పథకాన్ని ఆసరా చేసుకొని వాళ్ళ పార్టీ ఖాతాల పైసలు నింపుకుంటుంది టీఎంసీ పార్టీ. ఇక ఒక బాధిత సంస్థ ఐఎఫ్బి ఆగ్రో సంస్థ గీ భాగోతం అంతా బయట పెట్టిందనుకో రాదుర్రి. అయితే పోయినేడాది మొదట తొమ్మిది నెలలనే రాజకీయ పార్టీలకు నలభై కోట్ల విరాళాలు ఇచ్చుకున్నాము, అందుగురించే ఎన్నికల బాండ్లు కొనుగోలు చేసినామని పశ్చిమ బెంగాల్కు చెందిన ఐఎఫ్బి ఆగ్రో కంపెనీ వాళ్ళు చెప్పుకొచ్చిండ్రుల్లా. అయితే మరి ఈ కంపెనీ ఏం చేస్తుందంటే స్వదేశీ తయారీ విదేశీ మద్యాన్ని తయారు చేస్తది, సముద్ర ఆహార ప్రాసెసింగ్ వ్యాపారం కూడా చేస్తది అన్నట్టు. సందేశ్ ఖాళీ ప్రాంతంలో రొయ్యల పెంపకము పెద్ద దుమారాన్ని రేపిన ముచ్చట ఏర్కొన్నదే కదా. ఆడ అధికార తృణమూల్ కాంగ్రెస్ నేతలు రొయ్యల చెరువుల కోసము వ్యవసాయ భూములని బలవంతంగా గుంజుకుంటున్నారు. ఆడోళ్ల మీద లైంగిక వేధింపులు చేసుడు ఇక గిసొంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అన్నట్టు. ఎన్నికల బాండ్లు చేయబట్టి సర్కారు నుంచి ఆదేశాలు అందినాయి. అందుగురించే పోయినేడాది జూలై ముప్పై ఒకటో తారీఖున కంపెనీ వార్షిక సర్వసభ్య సమావేశంలో ఒక వాటాదారు అడిగిన ప్రశ్నకు joint executive chairman Vikramjit Naga చెప్పిండు, మేము మున్పెన్నడు గట్ల చేయలేదు, కానీ ఇప్పుడు చేయవలసి వస్తుంది. ఎన్నికల బాండ్లు కొనుగోలు చేయడం వల్లనే రాష్ట్రం బయట కూడా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. దీని మీద ఇంకేం చెప్పాలో చెప్పుండ్రి. ముఖ్యమంత్రికి బొచ్చడన్ని మాటలు లెటర్లు రాసినాము, అయినా గానీ ఒక్క పారి కూడా మాకు ఇంత టైం ఇచ్చి మాట్లాడలేదు దీని గురించి. ఇక మా కంపెనీ ప్రయోజనాల కొరకు రాజకీయ పార్టీలకు గిట్ల ఎన్నికల బాండ్ల రూపంలో విరాళాలు ఇస్తున్నామని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు కంపెనీ ఎన్ఎస్సికి చెప్పింది. మరి గీ తదంగమంతా మార్కెట్ విశ్లేషకురాలు సుచేత దళాలు పూసగుచ్చినట్టు చెప్పింది అన్నట్టు. నూట యాభై మంది సాయుధ గుండాలు దాడి చేసుడుతోని దక్షిణ ఇరవై నాలుగు పరగణాల జిల్లాలోని నూర్పూర్ డిస్టిలరీ తాత్కాలికంగా మూసేస్తున్నామని జాతీయ స్టాక్ ఎక్స్చేంజీకి ఐఎఫ్బి ఆగ్రో చెప్పుకొచ్చింది. డిస్టిలరీని మూసేసి ఫ్యాక్టరీని ఖాళీ చేసి వెళ్ళిపోవాలని అందులో పనిచేసే ఉద్యోగులకు గుండాలు బెదిరించిండ్రు. ఇక ఇట్లా చేస్తుండ్రని కంపెనీలు కేసు పెట్టి ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఈ సంగతి ఏందో చూడు మేడం అని అడిగిండ్రు.
అయితే నూర్పూర్ డిస్టిలరీ డైమండ్ హార్బర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్నది. దీనికి మమత అల్లుడు అభిషేక్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రెండు వేల ఇరవై జూన్ ఇరవై ఆరవ తారీఖు నాడు ఈ డిస్టిలరీలను జిఎస్టీ అధికారులు సోదాలు చేసిండ్రు. అయితే న్యూస్ మినిట్, న్యూస్ లాండ్రీ పోర్టల్ కలిసి ఒక విచారణ నివేదికని ప్రచురించినాయి. ఇక ఈడీ, IT దాడులను ఎదుర్కొంటున్న ఒక ముప్పై సంస్థలు బీజేపీకి మూడు వందల ముప్పై ఐదు కోట్ల విరాళాలు ఇచ్చుకున్నాయట. ఇక గిన్లా కనీసం ఆరు సంస్థలు గా పార్టీకి అవసరమైనప్పుడల్లా విరాళాలు అందిస్తూనే ఉంటాయి. సోదాలు జరగంగానే ఎమ్మటే బీజేపీ ఖాతాల సొమ్ము వచ్చి జమ అవుతుంది అన్నట్టు. చూసిండ్రా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని కంపెనీలను బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి క్విడ్ ప్రోకో వ్యవహారాలు నడిపించి ఇట్లా పార్టీల మూలలు నింపుకుంటుందికా జనం ఈ పార్టీలకు అధికారం ఇచ్చింది. జనాలు మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాసడం మర్చిపోకుండ్రి. గిదులా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.